మందమర్రి ఏరియా రామకృష్ణపూర్ RK1A Palavagu సమీపంలో గల శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సింగరేణి ఆధ్వర్యంలో ఈ నెల 21, 22, 23, 24 తేదీలలో నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కనకవనంకు బోనం చెల్లించి కొబ్బరికాయలు కొట్టి కనకయ్య ఆధ్వర్యంలో కోయ పూజారులచే పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మందమర్రి GMA Manohar పాల్గొని పూజలు నిర్వహించారు. కనకవనం తీసుకుని వెళ్లి సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గద్దెల సమీపంలో నిలిపి పూజలు చేసి అంకురార్పణ చేశారు.
వాళ్ళు పక్కకు ఉన్న వాళ్ళు ఎవరన్నా శ్రావణ అయినా లోపల?
మరి ఈ ప్రాంతంలో సింగరేణిలో నష్టాలు జరుగుతున్నాయి. మరి కార్మికులందరూ మొదటికే పోవడం జరుగుతున్నది. మరి ఆ ఉద్దేశాన్ని అమ్మవారి ఆశీస్సులు ఈ ప్రాంతంపైన ఉండాలి. మరి మందమర్రి, రామకృష్ణపూర్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కార్మికులు కానీ కార్మికేతరులకు కానీ మరి భక్త మహాశయులకు అందరికీ మంచి జరగాలని చెప్పి ఉద్దేశంతో ఆనాడు ప్రభాకర్ అన్న, సురేంద్రరావు గారు, బొద్దుల సదానందం గారు, సుదర్శన్ అన్న వీళ్ళందరూ పెద్దలందరూ కలిసి ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ స్థాపించడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఈసారి ఏఐటీసీ యూనియన్ ఆధ్వర్యంలో సింగరేణి యాజమాన్యం సౌజన్యంతో వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి భక్త మహాశయులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని మరి ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా చేసి, గతంలో కూడా మరి trs ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము చెప్పడం జరిగింది, ఓన్లీ సమ్మక్క సారక్క జాతరప్పుడు మాత్రమే గుర్తు చేసుకోకుండా ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేసి మరి సమ్మక్కం చేసుకునే ప్రతి సమయంలో ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి భక్తులు వచ్చి ఈ 3 రోజులే కాకుండా నిరంతరం ఇక్కడికి వచ్చే ప్రక్రియని మరి కొనసాగించాలని చెప్పి మరి భక్తులకు, మరి యాజమాన్యానికి, మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా సూచన చేస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఓసీపీ వచ్చినా కూడా ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి మరి ఈ యొక్క దైవ క్షేత్రంగా దీన్ని తీర్చిదిద్దాలని చెప్పి మరి టీఎన్టీయూసీ యూనియన్ తరఫున మరి టీడీపీ తరఫున మీ అందరికీ కోరుకుంటున్నాను.